ట్రంప్ రాక ఇండియన్స్ పాలిట శాపంలా మారింది. ఎన్నికల ప్రచారం దగ్గర నుంచి అధికారాన్ని చేపట్టే వరకు ప్రతి క్షణం ఇండియన్స్ పైన కక్ష సాధింపు ధోరణితోనే ట్రంప్ ముందుకెళ్లారా అంటే అవుననే సమాధానం వ్యక్తమవుతుంది. తాజాగా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అక్కడున్న ఇండియన్స్కి చెమటలు పట్టిస్తున్నాయి. F1 వీసాల మీద వెళ్ళిన వారికి పార్ట్ టైం జాబ్స్ చేసే వాటిల్లో పూర్తిగా నియంత పాలన వహిస్తున్నారనే విమర్శలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. బేసికల్గా F1 visa మీద వెళ్ళిన వాళ్ళు క్యాంపస్లో చదువుకుంటూనే ఉంటారు. అక్కడ మాత్రమే పార్ట్ టైం జాబ్ చేసుకోవాలని చెప్పేసి అయితే ఉత్తర్వులు అయితే ఆయన జారీ చేయడం జరిగింది. కేవలం పార్ట్ టైం జాబ్స్ క్యాంపస్లో మాత్రమే దొరకాలంటే అన్ని వేల మంది విద్యార్థులకి సాధ్యపడే విషయం కాదని చెప్పేసి చాలామంది బయట జాబ్స్ చేసుకుంటూ ఉంటారు. అయితే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి బయట జాబ్స్ చేసుకోవడానికి ఉన్న వ్యత్యాసాన్ని గవర్నమెంట్ ఎత్తి చూపుతుంది. గవర్నమెంట్ రూల్ ప్రకారం క్యాంపస్లో పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళు వారానికి 20 నుంచి 30 గంటల లోపు పనిచేసుకోవాలని చెప్పేసి, దాంతోపాటు గంటకు 20 నుంచి 30 డాలర్లు వ్యయం చెల్లించాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్తా ఉంది. కానీ బయట పార్ట్ టైం జాబ్స్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. మన వాళ్ళు చూసుకున్నట్లయితే మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా అమెరికాలో ఉంటే వాళ్ళు పెట్రోల్ బంకులోనో, హోటల్స్లోనో, మెడికల్ షాప్స్లోనో, స్టోర్స్లోనో ఎక్కడో పనిచేస్తూ ఉంటారు. వారు వారానికి 40 గంటలు పనిచేస్తుంటారు అక్కడ. దాంతోపాటు అమెరికా గవర్నమెంట్ పెట్టిన విధానం కంటే, అంటే గంటకు 20 నుంచి 30 డాలర్లు ఇవ్వాలనే దానికంటే ఇక్కడ ఈ స్టోర్స్లో పనిచేసే వారికి వాళ్ళు ఇచ్చేది 6 నుంచి 10 డాలర్లు. అవి కూడా ఓకే అని చెప్పి మన వాళ్ళు చాలామంది సర్దుకుంటూ ఉంటారు. ఇప్పుడు దాని గురించే గవర్నమెంట్ సీరియస్ అయిపోయింది. ఇది నిబంధనకు విరుద్ధమని గవర్నమెంట్ సూచించిన ధరలు అక్కడ ఇవ్వాలని చెప్పేసి, అంటే పనికి తగ్గ ప్రతిఫలం ఉండాలని చెప్పేసి అమెరికాలో ఎక్కువగా ఉండిద్ది. సో వారు చేసిన పనికి అంత ప్రతిఫలం ఇవ్వాల్సిందేనని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ఎక్కువ మంది బయట ఎవరైతే $6 నుంచి 10 డాలర్లకు పనిచేస్తున్నారో వారంతా ఒక్కసారిగా ఉద్యోగాలు మానేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ పార్ట్ టైం జాబ్స్ క్యాంపస్లో చేసుకుంటే ఎలాంటి అభ్యంతరం లేదని, బయట కూడా చేసుకోవడానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదని కూడా అమెరికా గవర్నమెంట్ చెప్తుంది. కాకపోతే గవర్నమెంట్ ఆఫ్ అమెరికా డిసైడ్ చేసిన వ్యయాన్ని వీళ్ళు చెల్లించాల్సిందే అని చెప్పేసి గవర్నమెంట్ చెప్పేసరికి చాలామంది అక్కడ ఏంటంటే అమెరికన్స్ కంటే ఇండియన్స్ తక్కువ ధరకు వస్తున్నారని చెప్పి ఇండియన్స్ని హైర్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది నిబంధనకు విరుద్ధం కాబట్టి వీరందరి చేత ఉద్యోగాలు మానిపించారు పార్ట్ టైమర్స్. దాంతోపాటు సొంతంగానే వీళ్ళు కూడా ఉద్యోగాలు మానేశారు చాలామంది మన వాళ్ళు. లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ప్రతి 100 మందిలో 33 మంది ఇండియన్స్ ఉన్నారు. అంటే అమెరికాలో F1 వీసాల మీద వెళ్ళిన వారిలో ఇండియన్స్దే అగ్రభాగంగా ఉంది. సో స్టార్ హోటల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ ఎక్కడైనా పనిచేసే ప్రతి 10 మందిలో కూడా 8 మంది దాదాపు ఇండియన్సే ఉంటున్నారు. సో దీని ప్రభావంతో పార్ట్ టైమ్స్ అందరూ మానేస్తే ఒక్కసారిగా రెస్టారెంట్లు కానీ ఈ హోటల్స్ కానీ మూసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండిద్ది. ఎందుకంటే ఇంతమంది స్టాఫ్ ఒక్కసారిగా అమెరికా నుంచి దొరకరు కాబట్టి ఇండియన్స్ నుంచి వచ్చిన వారిని వారు హైర్ చేసుకుంటూ ఉంటారు. అమెరికాలో ఇంకొక విధానం కూడా ఉంది, పని చేయి వచ్చిన డబ్బుని వెంటనే ఖర్చు చేయి అనే విధానం ఉంటుంది. సో ఎవరు ఇళ్లలో వండుకోరు, వచ్చిన డబ్బుతో ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. సేవింగ్స్ అనేది వాళ్ళకి చాలా చిన్న మాట, సో సేవింగ్స్ కూడా చేసుకోరు. కానీ మన ఇండియన్స్కి సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డాలర్ వాల్యూ రోజు రోజుకు పెరిగిపోతున్న తరుణంలో నెలకి ఇక్కడ నుంచి వెళ్ళిన అక్కడ ఉంటున్న ఒక వ్యక్తి నెలకి 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వ్యయం అవుతుంది. ఈ 80,000 నుంచి 1,00,000 రూపాయల వ్యయం ఇంటి దగ్గర నుంచి పంపించాలంటే అది మాటలు కాదు. సో ఫైనాన్షియల్గా ఇంటి దగ్గర కూడా అంత క్యాపబిలిటీ ఉండదు కాబట్టి వాళ్ళు అక్కడ వచ్చే పార్ట్ టైం జాబులతో వచ్చే వాటితో సంపాదించుకుంటుంటారు. సో ఇప్పుడు ఒక్కసారిగా పార్ట్ టైం జాబులు పీకేయడం వల్ల చాలామంది రోడ్డును పడిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటి వారిని అకామిడేషన్ లేకపోతే, అంటే ఇంటి రెంట్లు కట్టలేకపోతే, తినడానికి లేకపోతే వీరిని ఆ వంకతో అకామిడేషన్ లేదు కాబట్టి ఆ వంకతో ఇంటికి పంపించేయడానికి ట్రంప్ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దీంతో పాటుగా ఇంకొక యాంగిల్ కూడా ఏంటంటే H1B వీసాలు ఎవరికైతే రెన్యువల్ కాలేదో వాళ్ళు కూడా ఇలా పార్ట్ టైం జాబులు చేసుకుంటూ ఉంటున్నారు. సో వారి పట్ల కూడా ప్రభుత్వం కఠినంగానే వ్యవహరిస్తూ ఉంది. స్టూడెంట్ వీసా కాదు, F1B visa renewals విషయంలో కూడా 100 మంది అప్లికేషన్స్ పెట్టుకుంటే 0.5% మంది మాత్రమే యాక్సెప్టెన్సీ ఇస్తున్న పరిస్థితి గత 20 రోజుల నుంచి కనిపిస్తూ ఉంది. సో H1B visa మీద కానీ F1 వీసాల మీద కానీ రెండింటి మీద కానీ ట్రంప్ చాలా నియంత ధోరణిలో వెళ్తున్నాడని చెప్పేసి ఇండియన్ సైడ్ నుంచి ఈ భావన అయితే వ్యక్తమవుతూ ఉంది. సో అక్కడున్న మన వాళ్ళు ఇంటి దగ్గర నుంచి డబ్బులు పంపించమని చెప్పేసి ఇక్కడున్న పేరెంట్స్కి ఫోన్ చేస్తున్న తరుణంలో ఇక్కడ నుంచి వాళ్ళకి అక్కడ డబ్బులు పంపించడం చాలా కష్టంగా మారుతుంది. సో మధ్యలోనే చదువులు ఆపేసి వెనక్కి ఎంతమంది రాబోతున్నారు అనేది గడిచే నెలలను బట్టి చూస్తూ ఉండాలి.